హాయ్ హలో అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. మీరు చూస్తున్నారు Vadi neshtham Agriculture ఛానల్. ఈరోజు తేదీ ఫిబ్రవరి పదిహేను రెండు వేల ఇరవై నాలుగు అండి. ఖమ్మం మిర్చి మార్కెట్ ధరలు తెలుసుకునే ముందు ధరలు ఎందుకు తగ్గుతున్నాయి, అలాగే తగ్గిన ధరలు మళ్ళీ పెరుగుతాయా లేదా అన్న దాని గురించి ఒక్క నిమిషం మాట్లాడుకున్నట్లయితే, ధరలు తగ్గడానికి గుంటూరులో నిన్న మూడున్నర లక్షల వరకు, అంటే మూడు లక్షల వరకు టిక్కీలు, ఈ ఎరవెల్స్ బస్తాలు ఏదైతే ఉందో మూడు లక్షల బస్తాలు రావడం జరిగింది. అలాగే ఖమ్మం మిర్చి మార్కెట్లో ఓవరాల్గా అరవై నుంచి యాభై వేల మధ్యలో సరుకు అయితే రావడం జరిగింది. అందరూ కూడా ఫస్ట్ సెకండ్ కటింగ్లు కలిపి కూడా తీసుకురావడం జరిగింది. అయినా కానీ రైతులు ప్రతి ఒక్క రైతులను అడిగినా కానీ ఐదు క్వింటాలు పది క్వింటాలే దిగుబడి అంటున్నారు కదా. ఎవరైతే ఉన్నారో సాగు చేసినారో వాళ్ళందరూ కూడా ఒకేసారి మార్కెట్కి తీసుకురావడం వలన వాళ్ళకు మంచి రకాలే తక్కువ రేటుకు వస్తూ ఉన్నవి. ఈ తక్కువ రేటుకు వచ్చినప్పుడు వాళ్ళు కొనుక్కొని ఏసీలో స్టాక్ పెట్టుకోవడము, బేయర్సే స్టాక్ పెట్టుకుంటా ఉన్నారండి. అంటే ఫ్యూచర్లో రేట్ రాబోతుందని మనకు కూడా తెలుసు, అది వాళ్ళకు కూడా తెలుసు. ఎక్కడ లేవు, ఉన్న రెండు రోజులు ఫిబ్రవరి మార్చి ఫిబ్రవరి మార్చిలో ఏదైతే ఉందో ఆ ఉన్న సరుకులు వస్తాయి, తర్వాత లేవండి, గుర్తుపెట్టుకోగలరు. అయితే ఈరోజు ఫిబ్రవరి పదిహేను రెండు వేల ఇరవై నాలుగు ఖమ్మంలో తేజ రకానికి జెండా ధర ఇరవై ఒక్క వేలు చేశారు. గుంటూరు వరంగల్లో కూడా ఇరవై ఒక్క వేలు జెండా చేయడం జరిగింది. నిన్నటితో ఇవాళ ఇంకా తగ్గిపోవడం జరిగింది మిర్చి ధర. కొనుగోలు మాత్రం బెస్ట్ డీలక్స్ రకాలు ఇరవై వేలు, ఇరవై వేల ఐదు వందలు, అంతకు మించి లేదు, ఎక్కువ దానికి కూడా లేదండి. అది కూడా పండ్లు మెతకలు లేకుండి ఏసీ కలర్ ఏసీ క్వాలిటీ ఉన్నట్లయితేనే ఇరవై వేల నుండి ఇరవై వేల ఐదు వందల రూపాయలు కొనుగోలు అవుతా ఉన్నవి. ఎక్కువగా పదిహేడు వేల నుండి పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు ఇలా కొనుగోలు అవుతా ఉన్నవి. నిన్న కొంచెం బెటర్గా ఉండేది, ఇవాళ మరీ మందంగా ఇచ్చింది. రేపు అనగా శుక్రవారము మార్కెట్ లేదు, శనివారము ఆదివారము వరుసగా మూడు రోజుల సెలవు వలన ఇవాళ కూడా ఎరవెల్స్ అయితే బాగానే రావడం జరిగింది ఖమ్మం మిర్చి మార్కెట్కు. మళ్ళీ సోమవారం ఉంటుంది. ఆల్టర్నేటివ్గా మార్కెట్ ఉండడం వలన సరుకు బాగా రావడము, కంటిన్యూగా నడిస్తే ఇంత సరుకు వచ్చేది కాదు. రెగ్యులర్లీ మనకు మార్కెట్ అయితే మంచి పొజిషన్లో ఉండేది. స్టాకిస్టులు స్టాక్ మంచి రకాలు అయితే ఇరవై వేలు, ఇరవై వేల ఐదు వందలు పెట్టి కొనుగోలు చేయడం జరుగుతుంది. ఇక ఆర్మూరు దయచేసి నేను చెప్పేది ఏంటంటే మెతకలు పండ్లు ఉన్నట్లయితే తీసుకురావద్దు. ఎందుకంటే ఒకవేళ మీకు రేట్ పడినా కానీ తర్వాత పేచీలు పెడతారు, మీరు గుర్తుపెట్టుకోగలరు. అందుకోసం మీరు ఏం చేస్తారంటే పండ్లు మెతకలు లేకుండా ఒకవేళ మీకు మార్కెట్లో పడకుంటే ఏసీలో పెట్టుకోండి, ఫ్యూచర్లో రేట్ వస్తుంది కంపల్సరీగా, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఆర్మూరు, షార్కు, ఏకే ఫార్టీ సెవెన్ ఇవి మూడు కూడా ఒకే సెగ్మెంట్లు అండి.
వీటిని పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు, మొన్నటి వరకు పద్దెనిమిది వేల దాకా కొనుగోలైన సన్నాలు షార్పులు ఇవాళ పదహారు వేలు, పదహారు వేల ఐదు వందల రూపాయలకి కొనుగోలు అవుతా ఉన్నవి. కనీసానికి లావు రకాలకు వాళ్ళు చూడ్డానికి కూడా రావట్లేదు. తేజ సెగ్మెంట్కి డిమాండ్ ఉంది. ఆయిల్ రకాలు కూడా పదిహేడు వేల రూపాయల వరకు కొనుగోలు అవుతా ఉన్నవి తేజాలు. ఇంకా తేజతాల విషయానికి వచ్చేసరికి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు డీలక్స్ అయితే, అదే పాల అయితే పదివేలు, పదివేల ఐదు వందలు మెతకలు అయితే. ఒకవేళ మెతకలు అయితే పదివేలు, పదివేల ఐదు వందలు, డీలక్స్ లాల్కట్లు అయితే పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు కొనుగోలు అవుతా ఉన్నవి. తాళమేటప్పుడు జాగ్రత్త అమ్ముకోండి, రేటు దగ్గరుండి బేరాలు అయ్యేదాకా అక్కడే ఉండండి. అలాగే త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్ వచ్చేసరికి పదిహేడు వేల రూపాయల వరకు డీలక్స్ అండి, పదిహేడు వేల రూపాయలు డీలక్స్ అవుతా ఉన్నవి. మీడియాలు పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు. అదేవిధంగా మనకు three thirty four super ten ఇవి రెండు కూడా నాటు రకాలకి సంబంధించినవి కాబట్టి ఈ నాటు రకాలు చూసుకున్నట్లయితే డీలక్స్ అయితే పదిహేడు వేల రూపాయల వరకు, మీడియాలు అయితే పదహారు వేల రూపాయల వరకు కొనుగోలు అవ్వడం జరుగుతుంది. ఓవరాల్గా మార్కెట్ అనేది కొంచెం స్లోగా నడవడం జరుగుతుంది. మీ ఏరియాలో మీకు వచ్చే దిగుబడి ఎంత ఉంది, అలాగే మనంతటా మనమే ఈ రేట్ ఎంతవరకు పెరగచ్చు అనేది డిసైడ్ చేయొచ్చు. మీరు వేసుకున్న వెరైటీతో పాటు ఎకరానికి ఎంత దిగుబడి వస్తుంది, పది వస్తే పది, ఐదు వస్తే ఐదు, ఇరవై వస్తే ఇరవై, ముప్పై వస్తే ముప్పై కామెంట్ చేయండి. ఎందుకంటే అందరికీ కూడా తెలియాలి. రైతు అనేటోడు మోస మోసపోవద్దు. ఇవాళ రైతు లేకుంటే ఏమీ చేయలేము. ఒక్క మందు డబ్బు వచ్చేసరికి రెండు వేల రూపాయలు, వాళ్ళకు వచ్చేది వెయ్యి రూపాయలు, మందులు కొట్టుడు అమ్మేది రెండు వేల రూపాయల వరకు. మరి అంతా కూడా బాగానే ఉన్నవి, మరి రైతుకి ఎందుకు గిట్టుబాటు ధర లేదు? ఇప్పుడు ఉన్నదే సీజన్ కదా. మరి రైతు చాలామంది రైతులు వచ్చే సంవత్సరం వ్యవసాయం చేయాలంటే భయపడతా ఉన్నారు. కౌలు వచ్చేసరికి ఎకరానికి ఇరవై వేల నుండి ఇరవై ఐదు వేల రూపాయల వరకు ఒక ఎకరానికే కౌలు అవుతా ఉన్నవి. సొంత రైతులైతే, కౌలు రైతులు అయితే దయచేసి మీరు వేసుకోవద్దండి. ఒకవేళ మిగిలితే కనుక వేసుకోండి, లేకుంటే మిగలకుంటే వేయొద్దు. ఎందుకంటే సొంత భూములు ఉన్న వాళ్ళే వేసుకోవడము, సొంత భూములు ఉన్న వాళ్ళకే మిగలడం చాలా కష్టం ఉంది. కౌలు భూమి రైతులు అయితే బాగా కనుక పండించగలిగితేనే, నిన్న నా దగ్గరకు వచ్చారు మా ఊరి మా బాబాయ్ అనే కౌలు రైతు, రెండు ఎకరాలు వేశారు. అరవై అరవై బస్తాలు మంచి, డెబ్బై బస్తాలు తాలు ఫస్ట్ కోత, సెకండ్ కోత కూడా అంతే వస్తుంది. అలా పండించగలిగితేనే మీరు వేయండి. మేనేజ్మెంట్ కరెక్ట్ ఉండాలి, సీడ్ మేనేజ్మెంట్ బాగుండాలి. కొట్టే మందులు భయపడకుండా తోట వేసినామంటే ఇంకా భయపడకుండా కొట్టాలా, అట్లయితేనే వేసుకోండి. అదేవిధంగా మనం వేసిలో వేసిన సరుకుని దరిదాపులా వేసి మర్చిపోవాలి. మర్చిపోవాలంటే మొత్తానికి కాదు, ఒక ఐదు నెలలు నాలుగు నెలలు అప్పుడైతే రేట్ అయితే మనకు వస్తుందండి, గుర్తుపెట్టుకోగలరు. అలాగే నాటకాలు సీటకాలు తాలు ఐదు ఎనిమిది వేల నుండి ఎనిమిది వేల ఐదు వందలు కొనుగోలు అవుతా ఉన్నవి. మీకు ఏదైనా వెరైటీల గురించి లేదా ఏదైనా doubt, Syngenta two zero four three కూడా మనకు ఏదైతే ఫేమస్ అవుతా ఉన్నాయో అవి వేసుకుంటా పోతారు. ఆడు ముప్పై వేలు నలభై వేలు ఉండేది, ఇప్పుడు ఇరవై వేలు ఇరవై రెండు వేలే Syngenta two zero four three. Yellow colour మిర్చి ముప్పై వేలు నలభై వేలు అన్నారు, ఇవాళ ఎల్లో మిర్చి పదహారు వేలు కొనుగోలు అవుతా ఉన్నవి. ఎందుకు రెగ్యులర్గా వేసుకునేది ఏదో అదే వేసుకుంటే అయిపోతుంది కదా. సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ సోమవారం మార్కెట్లో కలుద్దాము. సో బాయ్, ధన్యవాదాలు.